మీ అందరి సమక్షంలో నిలచొని అందరినీ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా నాయకుడు అంటే నాయకుడంటే ప్రజల్లో నమ్మకం ఉండాలి ఒక మాట చెబితే చేస్తాడు అనే నమ్మకం ఆ నాయకుడి మీద ఉండాలి మరి ఇవాళ మీ అందరి సమక్షంలో ఇన్నాళ్ళు అంటే ఈ యాభై ఎనిమిది నెలలుగా సీఎంగా మీకు మంచి చేసి ఈరోజు మీ అందరి సమక్షంలో మీ జగన్ ఒక వైపున ఉన్నాడు మరోవైపున అటువైపున గతంలో పద్నాలుగేళ్ళు అధికారం చెలాయించి తన పేరు చెబితే ఏ పేదకు కూడా తాను చేసిన ఏ మంచి కూడా గుర్తుకు రాని మరో దారి అటువైపున ఉన్నాడు ఈరోజు మేమందరి మీ అందరినీ ఈరోజు నేను ఒకటే కోరుతా ఉన్నా ఈరోజు జరగబోతా ఉన్న ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునేందుకు జరిగే ఎన్నికలు మాత్రమే కావు ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు జరుగుతూ ఉన్న పథకాలకు సంబంధించిన కొనసాగింపు కొరకు మీరు ఓటు వేస్తా ఉన్నారు ఈ ఎన్నికల్లో మీరు వేసే మీ ఓటు పేదవాడి భవిష్యత్తు పేదవాడి తలనాచల్లు మార్చిపోయేదే మీరు వేసే ఈ ఓటుతో ఈ విషయం ప్రతి ఒక్కరూ కూడా గుర్తిరగమని కోరుతా ఉన్నా మీ జగన్ ఓటు వేస్తే పథకాలన్నీ కూడా కొనసాగింపు అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు మళ్ళీ మోసపోవటమే చంద్రబాబుకు ఓటు వేస్తే ఏం జరుగుతుంది మళ్ళీ చంద్రముఖి నిద్రనేస్తుంది లుక లుక అంటూ మళ్ళీ ఐదేళ్ళు మీ అందరి రక్తం తాగేందుకు మీ తలుపు తడుతుంది ప్రతి ఒక్కరు కూడా గమనించమని చెప్పి మీ అందరితో కూడా కోరుతా ఉన్నా ఈరోజు మీ ముందు నిలబడి ఈరోజు మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాను మీరు ఎవరికి మీరు ఎవరి విశ్వసనీయత ఏమిటి అన్నది ఎవరు ఎలాంటి నాయకుడు ఎవరు విశ్వసనీయత కలిగిన నాయకుడు ఎవరు వంచనలు ఎవరు మోసాలు చేసే నాయకుడు అన్నది ఈ రోజు మీ అందరి సమక్షంలోనూ కూడా ఈ రోజు అడుగుతా ఉన్నా ఈరోజు ఎవరి రికార్డు ఏమిటో చేల్ చేద్దామా మిమ్మల్ని ఎవరి రిపోర్ట్ ఏమిటో చూద్దామా అని అడుగుతా ఉన్న ఈ సందర్భంలో మీ అందరితో ఎవరిని బోగస్ రిపోర్టు ఎవరిని ప్రోగ్రెస్ అనేది ఫేల్ చేద్దామా అని చెప్పి ఈ సమక్షంలో మీ అందరినీ అడుగుతా ఉన్నా మామూలుగా ఏమంటారు ఈ ఎల్లో మీడియా ఏమంటుంది చంద్రబాబు నాయుడు కూడా తన సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటూ ఏమంటాడు బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఊదర కొట్టారు గుర్తున్నాయా రెండు వేల నాలుగులో ఈయనన్న మాటలు గుర్తున్నాయా జాబు రావాలంటే బాబు రావాలి అన్న మాటలు గుర్తున్నాయా మరి ఆలోచన చేయమని చెప్పి అవుతా ఉన్నా ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్న మాటలు మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను మరి ఆ తర్వాత చంద్రబాబు చెప్పిన మాటలను నమ్మి ప్రజలు ఆ పెద్ద మనిషికి ఓటేస్తే ఏం జరిగింది చంద్రబాబు నాయుడు గారు హయాంలో మొత్తంగా ఆయన ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్నో తెలుసా కేవలం ముస్టేసినట్టు ముప్పై రెండు వేలు ఇచ్చాడు అదే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ప్రభుత్వంలోకి మీ బిడ్డ అధికారం లేకొచ్చిన తర్వాత మీ బిడ్డ ఎన్నిచ్చాడో తెలుసా ఎన్నిచ్చాడో తెలుసా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ ఉద్యోగాలు ఎన్ని అనంటే నాలుగు లక్షల ఉద్యోగాలుంటే ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ ఇచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాలు ఏకంగా మరో రెండు లక్షల ముప్పై యొక్క వేరే ఉద్యోగాలు ఇచ్చాడు మీ బిడ్డ వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈ రెండు లక్షల ముప్పై యొక్క వేరే ఉద్యోగాలు పొందిన వీళ్ళందరూ కూడా మన గ్రామ సచివాలయాల్లోనే కనిపిస్తా ఉన్నారు మన మెరుగుపడిన హాస్పిటళ్లలో కనిపిస్తా ఉన్నారు మన బాగుపడిన స్కూళ్ళల్లో కూడా వీళ్ళందరూ కూడా కనిపిస్తా ఉన్నారు మన చెల్లెమ్మలు మన తమ్ముళ్ళు మరి అడుగుతా ఉన్నా మరి బాబు విషయంలో బాబు రిపోర్ట్ బోగస్ కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ అందరి సమక్షంలో ప్రభుత్వ ఉద్యోగాల విషయంలో మీ జగన్ రిపోర్టు మీ ది కల్లెదుటే కనిపిస్తా ఉన్న రిపోర్టు కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో మరొక విషయం కూడా చూద్దాం చూద్దామా ఈసారి రైతుల విషయం ఈసారి రైతుల విషయం చూద్దాం రైతుల విషయంలో వ్యవసాయ విషయంలో బాబు రిపోర్ట్ ఏమిటో జగన్ రిపోర్ట్ ఏమిటో ఒకసారి అది కూడా చూద్దామా సూటిగా చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను సూటిగా ఓ బాబు ఓ చంద్రబాబు రైతు రుణమాఫీపై తొలి సంతకం బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపిస్తానన్నాము మరి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలు మాఫీ అని అడుగుతా ఉన్నాను మంచి చంద్రబాబు నాయుడు బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి వచ్చిందా అని అడుగుతా ఉన్నాను పెద్ద మంచి చంద్రబాబు నాయుడు బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపికపోగా ఏకంగా వేల ఇచ్చాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు రైతులకు ఉచితంగా పంటల బీమా ఏ రోజైనా ఇచ్చాడా ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నాం రైతులకు సమయానికి సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చిన చరిత్ర ఏ రోజైనా ఒక్క రోజైనా ఉందా చంద్రబాబు నాయుడు ఉన్నా సున్నా వడ్డీకి రుణాలు ఈ పెద్ద మనిషి ఇచ్చాడా లేక కొట్టాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో పెట్టుబడికి సహాయంగా రైతు భరోసాగా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క రైతుకైనా కూడా రైతుకు పెట్టుబడికి సహాయంగా తోడుగా రైతు భరోసాగా ఏ ఒక్క రోజైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరినీ వ్యవసాయం దండగాని వ్యవసాయం దండగాని ఓ చంద్రబాబు నువ్వు మాట్లాడిన మాట నిజంగా అని అడుగుతా ఉన్నాను రైతులను పోయి రైతులపై బషీర్బాగ్ లో కాల్పులు జరిపింది నువ్వు కాదా చంద్రబాబు అడుగుతా ఉన్నాను రైతులను విచారించేందుకు ఏకంగా ప్రత్యేక పోలీస్ స్టేషన్లో ఏకంగా ప్రత్యేక కోర్టులో పెట్టింది నువ్వు కాదా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను రైతన్నలకు ఉచిత కరెంటు ఇస్తే ఆ తీగల మీద బట్టల వేసుకోవాల్సి వస్తుంది అన్న మాటలు నీవి కావా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా ఇలా రైతులను ఇలా రైతులను అన్ని రకాలుగా కూడా మోసం చేసి నిట్ట నిలువులా ఓ చంద్రబాబు రైతుల విషయంలో నేనే బోగస్ రిపోర్టు కాదా మరి అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను మరి ఒక్కసారి మీ జగన్ రైతులకు ఏం చేశాడు వ్యవసాయానికి ఏం చేశాడు అని కూడా చూద్దామా చూద్దామా పెట్టుబడికి సహాయంగా పెట్టుబడికి సహాయంగా గతంలో ఎప్పుడూ జరిగినట్టుగా ఓ రైతు భరోసా ఇచ్చినది ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డగా దాని అడుగుతా ఉన్నాను సకాలంలో సకాలంలోనే ఇన్పుట్ సబ్సిడీ సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తా ఉన్నది ఈ యాభై ఎనిమిది నెలల్లోనే కాదాని అడుగుతా ఉన్నాను గ్రామాలలో రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చింది యాభై ఎనిమిది నెలల కాలంలోనే కాదా అని అడుగుతా ఉన్నాను తొమ్మిది గంటలు పగడి పూటే నాన్నమైన ఉచిత విద్యుత్ ఈ క్రాప్ చేసి మరి ఉచిత పంటల బీమా గిట్టుబాటు ద్వారా నాణ్యమైన విత్తనాలు ఎరువులు పురుగుల మందులు సలహాలు దళారులు లేకుండా పంటల కొనుగోలు ఇవన్నీ కూడా జరిగిందప్పుడు ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డ ముఖ్యమంత్రిగా ఉండగా కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా మరి ఇది జగన్ చేసిన ప్రోగ్రెస్ రైతన్నకు కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న ప్రోగ్రెస్ రిపోర్ట్ మరి బాబు చేసింది ఏమిటి మరి బాబు చేసినది బోగస్ రిపోర్ట్ కాదా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా